మార్చి నెలలో కర్కాటక రాశి వారికి విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన సంపూర్ణ గోచార ఫలితాలు. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి మనకి. ఇది కర్కాటక నక్షత్రంతో ముడిపడి ఉంటుంది. ఇది రాశి చక్రం యొక్క 90 నుండి 120 డిగ్రీల మధ్య కలిగి ఉంటుంది. పునర్వసు నక్షత్రం 4 పాదాలు, పుష్యమి నక్షత్రం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వారందరూ కూడా మన కర్కాటక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. మార్చి నెలలో కర్కాటక రాశి వారికి గ్రహ సంచారం ఎలా ఉంటుందో తెలుసుకుందాము. సూర్యుడు రెండవ ఇంటికి, అంటే రెండవ ఇల్లు మీది ధనం అండ్ వాక్కు అన్నమాట. అధిపతి అయిన సూర్యుడు శుక్రవారం 14వ తేదీన మీ 9వ ఇంటికి, 9వ ఇల్లు అంటే అదృష్టం, భాగ్యం, మీనంలోకి సంచరిస్తున్నాడు. బుధుడు మీ 3వ మరియు 12వ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఈ నెలలో మీ 9వ ఇల్లు అయిన మీనరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. శుక్రుడు మీ 4వ మరియు 11వ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు మీ 9వ ఇల్లు అయిన మీనరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. అంటే ఉన్నత విద్య మరియు ఆధ్యాత్మిక సాధనలతో సానుకూల ఫలితాలను అయితే ఆయన ఇస్తాడు. కుజుడు మీ 5వ మరియు 10వ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఈ నెల మొత్తం కూడా 12వ ఇల్లు అయిన మిథున రాశిలో ఉంటాడు ఆయన. గురువు మీ 6వ మరియు 9వ ఇంటికి అధిపతి అయిన గురువు వృషభ రాశిలో మీ 11వ ఇంట్లో తన సంచారాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ఈయన ఆర్థిక వృద్ధికి మరియు సామాజిక నెట్వర్కింగ్కు ఈయన ఎక్కువ మద్దతు ఇస్తూ ఉంటాడు. శని మీ 7వ మరియు 8వ ఇంటికి అధిపతి అయిన శని శనివారం 29వ తేదీన కుంభం 8వ ఇల్లు నుండి మీనం 9వ ఇంట్లోకి మారుతున్నాడు ఆయన. రాహు వచ్చి ఈ నెల మొత్తం కూడా మీ 9వ ఇల్లు అయిన మీన రాశిలో ఉంటాడు. దీనివల్ల ప్రయాణం మరియు దీర్ఘకాలిక ప్రణాళికల మీద ప్రభావం చూపుతాడు ఆయన. ఇంకా కేతు వచ్చి కన్యారాశిలో మీ 3వ ఇంటిలో కొనసాగుతాడు. దీనివల్ల ఈయన కమ్యూనికేషన్ మరియు చిన్న ప్రయాణాలను మెరుగుపరుస్తాడు అన్నమాట ఈయన. ఈ నెల మీకు కొంచెం సాధారణంగా ఉంటుంది. అదే సమయంలో గత నెలతో పోలిస్తే మటుకు చాలా బాగుంటుందని చెప్పొచ్చు. మీరు ఆరోగ్యం మరియు ఆర్థిక సమస్యల నుండి కోలుకుంటారు. మీ సామాజిక స్థితిలో కూడా కొంత మెరుగుదల అయితే ఉంటుంది. ఇక ఉద్యోగ వృత్తిపరంగా చూసుకుంటే చాలా బాగుంటుంది మరియు మీకు మంచి పేరైతే ఉంటుంది. అదే సమయంలో మీరు ఉన్నతాధికారులు మరియు నిర్వాహకులతో కొన్ని అపార్థాలు అయితే వస్తాయి మీకు. వారితో సంభాషించేటప్పుడు మటుకు మీరు కొంచెం జాగ్రత్తగా అయితే మాట్లాడండి. మీ కింది ఉద్యోగుల నుండి మీకు మంచి మద్దతు అయితే ఉంటుంది. మొదటి 2 వారాల్లో పని భారం పెద్ద ఎత్తున అయితే వస్తుంది మీకు. మీకు కొంచెం ఓపికగా ఎదుర్కోవాలి ఆ పనిని అయితే. పరిచయాలు కూడా మీకు పెద్దగా సహాయం అయితే చెయ్యవు. మరియు ఈ నెలలో మీకు ఎదురయ్యే పరిస్థితులను ఎదుర్కోవటానికి మీరు మీ నిల్వల నుంచి కొంచెం ఉపయోగించుకోవాల్సి వస్తుందన్నమాట. అంటే అంతకుముందు చేసిన పని వర్క్స్ ఏమన్నా ఉంటాయి కదా, ఆ కంప్లీట్ అయినవి వాటి నుంచి మీరు తీసుకోవాల్సి వస్తుంది. మొదటి సగంలో మీరు ముఖ్యమైన పత్రాలు మరియు కమ్యూనికేషన్స్ విషయంలో మటుకు చాలా జాగ్రత్తగా ఉండండి. నిర్లక్ష్యంగా ఎలాంటి పేపర్స్ మీద సంతకాలు లాంటివి పెట్టకండి, అదే ఉద్యోగంలో కానీ వృత్తిలో కానీ. ఎందుకంటే ఇందులో నిర్లక్ష్యం వల్ల అవమానాలకు వస్తాయి మీకు, మరియు కార్యాలయంలో మీ ప్రతిష్ట కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉద్యోగం విషయంలో వృత్తిపరంగా కానీ మీరు పేపర్స్ లాంటి సంతకాలు పెట్టేటప్పుడు మీ సిగ్నేచర్ అయితే ఎక్కడ పెట్టాల్సి వస్తుందో అక్కడ మటుకు ఒకసారి తరువుగా పేపర్ మొత్తం చూసుకొని సంతకాలు పెట్టండి. ఆర్థిక పరిస్థితి చూసుకుంటే ఈ నెల సగటుగా బాగానే ఉంటుందండి. మొదటి భాగంలో మీకు ఎక్కువ ఖర్చులు అవుతాయి, ఊహించని నష్టాలు అయితే వస్తూ ఉంటాయి. మీ పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మీ వేగవంతమైన నిర్ణయాల వల్ల, నిర్లక్ష్యం వల్ల ఆర్థిక నష్టానికి కారణం కావచ్చు. ఈ నెల రెండో సగం మొదటి సగం కంటే కొంచెం బెటర్గా ఉంటుంది. మీ ఆదాయంలో ఎటువంటి మెరుగుదల లేనప్పటికీ గత నెల నుండి జరుగుతున్న ఖర్చుల్లో కొంత తగ్గుదల అయితే చేసుకునే అవకాశం ఉంటుంది మీకు. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే బాగానే ఉంటుంది. మీరు మీ ఆహారపు అలవాట్ల పట్ల జాగ్రత్త అయితే వహించండి. మొదటి 2 వారాల్లో కడుపు నొప్పి లేదా ఒంట్లో వేడికి సంబంధించిన సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుంది. బయట ఫుడ్ మటుకు తినటం మానేయండి. మీరు ప్రయాణాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే అనారోగ్యకరమైన ఆహారం వల్ల ఆరోగ్య సమస్యలు కలిగే ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ నెల రెండో సగంలో మీకు కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది ఆరోగ్యం. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ జీవితం బాగుంటుంది. జీవిత భాగస్వామితో ఉన్న అపార్థాలన్నీ తొలగిపోతాయి. మీ పిల్లలు వారి రంగంలో బాగా రాణిస్తారు. కుటుంబంలోని మహిళలతో కొంచెం విభేదాలు అయితే ఉంటాయి. కాబట్టి మీరు మహిళలతో మీ సంభాషణ నైపుణ్యంగా మరియు తెలివిగా అయితే వ్యవహరించుకోండి. అనవసరమైన గొడవలకైతే దిగద్దు. పిల్లలు కూడా ఆందోళన కలిగిస్తారు. వారి కార్యకలాపాల్లో కొంచెం జాగ్రత్తగా పరిశీలించండి, పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి అని. దీనికి ఎక్కువ సమయం మరియు ఓపిక ఉపయోగించి వాళ్ళు ఏం చేస్తున్నారు అలాంటివి గమనిస్తూ ఉండండి. మొబైల్స్లో ఏం చేస్తున్నారు అనే విషయం ఎక్కువగా చూసుకోండి. ఇక వ్యాపార పరంగా చూసుకుంటే ఈ నెల మొదటి సగంలో బాగుంటుంది సగటుగా మీకు. మీ ఆలోచనలు మరియు కమ్యూనికేషన్ ఊహించని విధంగా పనిచేయకపోవచ్చు. ఇక్కడ ఫలితంగా తుది దశలో మంచి ప్రాజెక్ట్ను అయితే కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ కమ్యూనికేషన్స్ జాగ్రత్తగా ఉండండి మాట్లాడేటప్పుడు. ఈ నెల రెండో సగంలో మీ వ్యాపారంలో మంచి వృద్ధి అయితే ఉంటుంది, కానీ దాని ద్వారా తక్కువ ఆదాయం అయితే వస్తుంది. ఈ నెల పెట్టుబడులు మరియు కొత్త వెంచర్లు ప్రారంభించడానికి అయితే అసలు మంచిది కాదు. ఇక విద్యార్థుల పరంగా చూసుకుంటే ఫస్ట్ వీక్ చాలా బాగుంటుంది వీళ్ళకి, ఎందుకంటే వారు విద్య పట్ల నిర్లక్ష్యం మరియు ఏకాగ్రత లోపం పెంచుకుంటారు అన్నమాట. ఫలితంగా వారు తమ చదువులో బాగా రాణించలేకపోతారు. ఈ నెల రెండో సగంలో వారు తమ విద్య మరియు పరీక్షల్లో బాగా రాణిస్తారని చెప్పొచ్చు. విదేశాల్లో ప్రవేశం పొందడానికి ప్రయత్నిస్తున్న వారికైతే శుభవార్తలు అయితే వింటారు. కొంచెం వీళ్ళని విద్యార్థులను గమనించి వాళ్ళని ఎప్పటికప్పుడు ఎంకరేజ్ చేస్తే మటుకు ఎగ్జామ్స్లో పాస్ అవుతారండి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.